నెలవారీ మామూళ్లను అధికారులకు అందజేస్తున్నారనే ఆరోపణలు అధికంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో దీని మీద నిజానిజాలు తెలుసుకునేందుకు పోలీస్ అధికారులకు దీనిపైన ఉన్న సమాచారం తెలుసుకునేందుకు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కల్యాణ్ గారు దీని మీద ఆరా తీశారు. పోలీస్ అధికారుల దృష్టికి వచ్చిన వివరాలు, తీసుకున్న చర్యలు నివేదిక రూపంలో అందజేయాలని ఆదేశించారు అని స్వయంగా ఒక డిప్యూటీ సీఎం గారు ఈ జూదం మీద, ఈ రాష్ట్రంలో జూద శిబిరాల నిర్వహణ మీద ఆందోళన చెందుతూ పోలీసు ఉన్నతాధికారులను నివేదిక కోరారు అని అంటే ఎంత సీరియస్గా ప్రాబ్లం ఉందని. అంటే ఎక్కడ పడితే అక్కడ జూద గృహాలు, జూదశాలలు, జూద శిబిరాలు నడుస్తున్నాయని ఆయనకి ఫిర్యాదులు వచ్చినాయి అంటే పరిస్థితులు ఎలా ఉన్నాయని. పేకాట మా ప్రాంతంలో ఊపిరి, సుప్రీంకోర్టు ఏం తప్పు పట్టలేదు, పదమూడు ముక్కల ఆటలు ఆడొచ్చు అని చెప్పి డిప్యూటీ స్పీకర్ గారు సర్టిఫికెట్ ఇచ్చారు. డిప్యూటీ స్పీకర్ గారు ఎవరైతే డిప్యూటీ సీఎం గారు ఒక డిఎస్పీ మీద ఆయన వైఖరి మీద కంప్లైంట్ చేస్తే డిప్యూటీ స్పీకర్ గారేమో ఆయన చాలా మంచి అధికారి అని చెప్పి చెప్పినట్టుగా ఇవన్నీ వార్తలు వచ్చినాయి. మేమేమి చెప్తున్నవి కాదు, రాజకీయ ఆరోపణలు ఏం కాదు. భీమవరం డిఎస్పీ జయసూర్య మంచి అధికారిని రఘురామకృష్ణరాజు గారు చెప్పారు ప్రెస్ మీట్లో అని చెప్పి వచ్చినాయి. గోదావరి జిల్లాలో పేకాట ఆడడం అనేది సహజం, పదమూడు ముక్కలాట నేరం కాదు ఆయన చెప్పినట్టుగానే వచ్చింది. ఇప్పుడు నేను చెప్పిన ఏంటంటే కల్తీ మద్యం ఎవరు చెప్పారు? పట్టుకున్నారు కదా, పట్టుబడినాయి కదా, ప్లాంట్లతో సహా పట్టుబడినాయి కదా. ఈ నకిలీ ప్లాంట్లు తయారు చేసే వాటికి కూడా దసరా పూజలు చేసిన ఫోటోలు కూడా బయటకు వచ్చినాయి కదా. దొరికిన వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులే కదా. గంజాయి ఎవరు చెప్పారు? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, ఎంపీ అనుచరులు అమ్మిస్తున్నారని చెప్పారు కదా. అది కూడా వీడియోలు వచ్చినాయి కదా బయటికి. పేకాట, ఈ జూద గృహాలన్నీ పెరిగిపోయినాయి, దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఉందా? మీరు ఎంతవరకు ఏం చర్యలు తీసుకున్నారని డిప్యూటీ సీఎం గారే కదా పోలీసులను అడిగారు. ఇంకేం వ్యసనాలు మిగిలిపోయినాయి? ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రోత్సహించడానికి మిగిలిపోయిన వ్యసనాలు ఏమైనా ఉన్నాయా? ఆరోగ్యశ్రీ ఆగిపోయిందయ్యా, పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారంటే నేను గూగుల్ తెచ్చాను విశాఖపట్నంలో అంటాడు ఆయన. ఫీజు రింబర్స్మెంట్ ఆగిపోయింది, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, హాస్టల్లో తాగడానికి నీళ్లు కూడా లేక దారుణమైన పరిస్థితులు ఉన్నాయి, పచ్చకామెర్లు వచ్చి పిల్లలు చచ్చిపోతున్నారంటే నేను పశువులకి ఆసుపత్రులు హాస్టల్లో పెడతాను అంటాడు.
ఉన్న హాస్టల్కే దిక్కులేదురా మహాప్రభు, ఈ హాస్టల్ని బాగు చేయించండి అంటే పశువులకి హాస్టల్ పెడుతున్నాను, అసలు ఇది వినూత్నమైన ఆలోచన అని మొన్న స్టేట్మెంట్ ఇచ్చాడు. అన్ని చోట్ల గాంజాయి దొరుకుతుంది, యూత్ అంతా చెడిపోతున్నారు, ఇదేం పరిస్థితి అని అంటే మా అబ్బాయి ఆస్ట్రేలియాలో ఉన్నాడు, పెట్టుబడి తేవడానికి అక్కడ తిరుగుతున్నాడు అంటాడు. ఇవా నవకల్పనలు? ఇవి ప్రజల కళ్ళ కనిపించే నవకల్పనలు ఇవే. మరి అసలు ఏంటిది ఎంత దుర్మార్గమా? నవకల్పనల కేంద్రం అంట. అరకు వ్యాలీ ప్రాంతంలో హాస్టల్ పాడైపోతున్నాయంటే క్వాంటమ్ వ్యాలీ తెస్తున్నాను, don't worry అంటున్నాడు. అసలు అంటే కనెక్షన్ లేదు, దేనికి దేనికి కనెక్షన్ లేదని చెప్పడం నా ఉద్దేశం. ప్రజా సమస్యలకి ఆయన చెప్పే మాటలకి కనెక్టివిటీ పోయింది. పాపం ఉద్యోగులు ఉపాధ్యాయులు ఆందోళన అని చెప్పి రోడ్ల మీదకి వస్తుంటే మొన్న పిలిచి హడావుడి చేసి ఒక డిఏ, అది కూడా ఎప్పుడు రిటైర్ అయిన తర్వాత ఇస్తానంటే చీ అంటున్నారని మళ్ళీ వెంటనే మనసు మార్చుకుని ఇప్పుడు కొంచెం ఇస్తాను తర్వాత కొంచెం ఇస్తానని వాయిదాల పద్ధతి మీద మళ్ళీ నడిపిస్తున్నారు.